సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి జీతాలు అందక జీవనం గడవక వేతన జీవుల వెతలు పట్టని వైకాపా సర్కారు. ముఖ్యంగా ఒప్పంద పొరుగు సేవల విధానంలో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల వైకాపా ప్రభుత్వం చిన్నచూపు చూస్తుంది. పొరుగు సేవల ఉద్యోగులు పలువురు ఒప్పంద ఉద్యోగులకు ప్రతి నెల సక్రమంగా జీతాలు అందని పరిస్థితి ఏర్పడింది. సో ముఖ్యంగా ఉద్యోగుల సంఖ్య గణనీయంగా కూడా అనుగుణంగా రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఏర్పడటంతో ఉద్యోగుల సంఖ్య పెరిగింది. దీనికి అనుగుణంగా బడ్జెట్లో పెరుగుదల లేకపోవడంతో వేతనాల చెల్లింపులో జాప్యం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 100 మందికే ఆహారం ఉండి దాన్ని 200 మందికి వడ్డిస్తానంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. ఒక కేడర్లోని ఉద్యోగులు ఒక నెలలోను మరో కేడర్లోని వారికి మరో నెల ఇలా విడతల వారీగా జీతాలు అయితే ఇస్తూ చెల్లిస్తున్నారని చెప్తున్నారు. అవసరాలకు అప్పులు చేసి అప్పుల పాలు అవుతున్నాం అంటున్నారు. పరువు పోతుందని ఓ ఉద్యోగి అయితే మొరపెట్టుకుంటున్నారు. నిత్యావసరాలు అద్దెలు బాగా పెరిగాయి. ప్రతి నెల నేను పడిన కష్టానికి జీతం సరైన సమయంలో అందక ఇబ్బందులు పడుతున్నాం. 2 నెలల జీతం పెండింగ్ ఉంది. అది వస్తేనే కుటుంబం గడుస్తుంది. వాటి ఇంటి యజమానికి ప్రతి నెల ఖచ్చితంగా అద్దె చెల్లించాలి. ఇవ్వకపోతే రోడ్డు మీదే ఇక్కడ ఉండాల్సి వస్తుందన్నమాట. పరువు పోతుంది అని చెప్పేసి బాధపడుతున్నారు. తల్లిదండ్రులకు వైద్యం చేయించుకోలేకపోతున్నాను మరొక ఉద్యోగి. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్నాయని మరొక ఉద్యోగి. ఇలా ఏపీలో ఈ ఉద్యోగుల పరిస్థితి ఇంత దారుణంగా ఉందన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.